అలాగే ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఈ కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే లోకేష్ బాబు గారు అయితేనేమి, ముఖ్యంగా మన గ్రామ పంచాయతీరాజ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు గతంలో ఇక్కడ స్వాతంత్ర దినోత్సవానికి పంచాయతీలకు దాదాపు రెండు వందలు మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టుకునేదానికి అధికారం ఉన్నది గత ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి. అది గమనించి ఈ మధ్యకాలంలో గౌరవ కమిషనర్ గారు మమ్మల్ని అందరినీ పిలిపించి, జిల్లాకు ఒక సర్పంచ్ను పిలిపించి అక్కడ మా యొక్క సమస్యలన్నీ విన్న తరువాత మేము ముఖ్యంగా ఈ పాయింట్ కూడా లేవనెత్తాం. సార్, అక్కడ స్వాతంత్ర దినోత్సవానికి రెండు వందల యాభై రూపాయలకు ఒక పూలదండ కూడా రాదు, మేము ఏం చేసుకోవాలని చెప్పి కూడా అక్కడ ఆయనకు తెలియజెప్పడం జరిగింది. తెలియజెప్తానే ఎనికితానే మామూలు చిన్న పంచాయతీలకైతే పదివేల రూపాయలు, మేజర్ గ్రామ పంచాయతీలకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం కూడా వారికి కొత్తపల్లె గ్రామ పంచాయతీ కాదు, జిల్లా పంచాయతీ సర్పంచుల తరపున వారికి హృదయపూర్వకంగా సర్పంచుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన ప్రొద్దుటూరులో గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులకు ఆయన పూర్తి సహాయ సహకారాలు చేస్తూ, ఏదైనా కానీ మాకు తెలియకున్నా కూడా పంచాయతీలో ఆ పని చేయాలా ఈ పని చేయాలని చెప్పి మాకు దిశానిర్దేశం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆయన మా పంచాయతీ మీద శ్రద్ధ వహిస్తున్నటువంటి వారికి పెద్దలకు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి కూడా పంచాయతీ తరపున ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇంకా ఒకటి గౌరవ పంచాయతీరాజ్ మినిస్టర్ గారికి, అలాగే గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము ఈ మధ్యకాలంలోనే మూడు రోజుల కిందట వారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గ్రామ పంచాయతీలో ఇక్కడ ఉన్నటువంటి జరుగుతున్నటువంటి స్టాంప్ డ్యూటీస్ సక్రమంగా దాదాపు ఒక సంవత్సరం పైన అయింది, సంవత్సరంన్నర అయింది. స్టాంపు డ్యూటీలు మాకు రావాల్సిన గ్రామ పంచాయతీలకు రావాల్సినటువంటి నిధులు రావడం లేదు, ఇవ్వడం లేదు. ఇకపోతే ఇక్కడ అనుడా అనేది మన అన్నమయ్య డెవలప్మెంట్ అనేది ఒక సంస్థ ద్వారా ప్లాన్ అప్రూవల్ ఇస్తున్నటువంటి వారికి కూడా అక్కడ మాకు కొద్ది అంతో ఇంతో వస్తున్నటువంటి ఆ డబ్బులు కూడా అనుడా వాళ్ళ తరపున చేస్తున్నటువంటి ప్లాన్ అప్రూవల్కు ఇంతవరకు మాకు దాదాపు వాళ్ళ అది స్టార్ట్ చేసినప్పటి నుంచి మాకు ఆ డబ్బులు కూడా మాకు పంచాయతీలకు జమ చేయకపోవడం చాలా విడ్డూరంగా ఉంది, చాలా సమస్యాత్మకంగా ఉందన్నమాట.
ఏదో ఒకటి వస్తుంటే గత ప్రభుత్వంలో కూడా చూశారు, సర్పంచులు పడుతున్నటువంటి అగసాట్లు, ఇబ్బందులు అన్నీ చూసి ఈ ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా మంచి జరుగుతుందని చెప్పి, ఈ ఉదాహరణకు ఈ సంవత్సరమే ఫస్ట్ తొలుతనే రెండు వందలు మూడు వందలు ఉన్నటువంటి రూపాయలు ఒక పదివేలు, చిన్న పంచాయతీలకు ఇరవై ఐదు వేల రూపాయలు కూడా ఇచ్చి ఫస్ట్ ఫస్ట్ ఇది మాకు తెలియజే ఇచ్చారు వారికి. అలాగే ఇంకా రా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ రావాల్సిన సెంట్రల్ గవర్నమెంట్ ఫైనాన్స్ అంతా ఫండ్స్ అన్నీ కొత్తపల్లి గ్రామ ఒక పంచాయతీలో సర్పంచులకే వస్తాయని డైరెక్ట్ పడుతున్నాయి పడతాయని చెప్పి కూడా తెలియజేయడం వాళ్ళు జరిగింది. వారికి మరోమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మంచి సహాయ సహకారాలు ఇచ్చి సర్పంచులకు అనేకమైనటువంటి నిధులు విధులు ఇస్తారని చెప్పి, సర్పంచుల యొక్క పవర్ ఏందో చూస్తారని చెప్పి, మీకు మంచి జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా సర్పంచులకు రాబో రోజుల్లో మంచి రోజులు వస్తాయని చెప్పి నేను జిల్లా సర్పంచుల తరఫున ఒక సర్పంచ్గా మీ మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. త్వరలోనే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కూడా వస్తుందని చెప్పి గౌరవనీయులు మన డిపిఓ ప్రభాకర్ రెడ్డి గారు కూడా తెలియజేశారు. ఫండ్స్ తొందరలోనే రిలీజ్ అవుతాయని నిన్నటి దినం మేము అడిగాము వారిని. అడిగితే చెప్పారు తొందరలోనే ఫండ్స్ రిలీజ్ అవుతాయి. ఎందుకంటే దాదాపు ఒక ఏడు జిల్లాలకు వెనుకబడిన జిల్లాలని సెంట్రల్ గవర్నమెంట్ గుర్తించింది. ఆ వెనుకబడిన జిల్లాలకు ప్రతి సంవత్సరము యాభై కోట్లు విడుదల అవుతుందని చెప్పారు. మాకు దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు అయింది రాలేదు డబ్బు. ఆ డబ్బు కూడా తొందరలో మన జిల్లాలకు అందుతాయి. ఆ డబ్బు అయితే అయినా పంచాయతీలకు సస్యశ్యామలంగా వస్తాయని చెప్పి ఇప్పుడు తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కానీ పంచాయతీలు రాబో రోజుల్లో మహర్దశ పడతాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మా చేతుల మీద స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా శానిటరీ మా శానిటేషన్ సిబ్బందికి, వాటర్ వర్కర్లకైతేనేమి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి కొత్తపల్లి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు అందరికీ కూడా మా చేతుల మీద వారికి సన్మానం చేసి మాకు తోచినంత పంచాయతీ ద్వారా వారికి ఏదైనా కానీ సమస్య శానిటైజేషన్ చేసేటప్పుడు ఏదైనా చేతులు కడుక్కోవాలన్నా సోప్స్, ఆయిల్ అందుకు వారికి ఇవ్వడం, సాక్సులు కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు. అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి నాతోటి గెలిచినటువంటి ఎంపీటీసీలకు భాగ్యమ్మ గారు అయితేనేమి, వార్డు నెంబర్లు షాబీర్ హుసేన్ అయితేనేమి, ఇస్మాయిల్, ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వకంగా పంచాయతీ సిబ్బందికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఒక సర్పంచ్గా వచ్చి వారికి నా చేతుల మీద చేయడం అనేది కూడా ఎంతో సంతోష విషయమైనటువంటి విషయం అని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా మరోమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. అలాగే ఈరోజు అందరికీ మా చేతుల మీద టిఫిన్ కూడా ఈరోజు అరేంజ్ చేశాము. ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ చేసిపోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
గ్రీన్ అంబాసిడర్లుగా మా పంచాయతీలో దాదాపు ఇరవై ఐదు మంది పనిచేస్తున్నారు గత ఆరు సంవత్సరాల నుంచి. కొంతకాలంలో గ్రీన్ అంబాసిడర్లుగా సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేల రూపాయలు చేసింది నెలకు. అప్పుడు పదివేలు ఇస్తున్నటువంటిది మధ్యలో కుదించి ఒక పూటే చేయండి, మీరు ఆరు వేలు తీసుకోండి అని అన్నారు. ఆ ఆరు వేలు కూడా ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇవ్వకుండా ఉన్నది. మేమే గ్రామ పంచాయతీ జనరల్ ఫండ్ నుండి వాళ్ళకి ఇస్తూ వచ్చాము. అలా కాకుండా వాళ్ళు ప్రతిరోజు నిత్యము ఉదయము సాయంత్రం చేస్తాం, మాకు రెండు వందలు ఎందుకు ఇప్పుడు ఇబ్బందిగా ఉంది కాల అని చెప్పి మమ్మల్ని సంప్రదించడం జరిగింది. అలాగే వారికి ఉదయము సాయంత్రం మీరు పని చేయండి అమ్మా, మీకు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి రెజల్యూషన్ రాశాము. వారికి గ్రామ పంచాయతీ జనరల్ ఫండ్ నుంచి పదివేల రూపాయలు ఇస్తాం. డిపి గౌరవ డిపిఓ గారిని కూడా సంప్రదించడం జరిగింది. వారి ఆదేశానుసారము ఇక్కడ చేస్తున్నటువంటి సిబ్బందికి పదివేల రూపాయలు శాంక్షన్ చేసి చేస్తున్నాం.